Hi guys, welcome to my channel Naidu గారి అబ్బాయి. ఈరోజు వచ్చేసి పొలంలోకి వచ్చాం. చూడండి ఎంత చక్కగా ఉందో పొలాలు, ప్రకృతి పొలాలను. ఇది వరి నాటి వరి నాటాం. ఇదంతా కూడా వరి నా వరి వరి పంట. ఇది వచ్చేసి సర్వీస్ తోటది. చూడండి ఎంత పచ్చని పొలాలు, ఇలాంటి పచ్చని పొలాలు ఒక ఒక గుప్పుడు ధాన్యం పండించాలి అంటే ఒక రైతు పడే కష్టం అంతా ఇంతా కాదు. మనం ఏం చేస్తాం, రైసే కదా అని చిన్న చూపు చూస్తాం. కానీ ఒక రైతు ఒక గుప్పుడు ధాన్యం పండించాలి అంటే ఎంతో శ్రమించాలి. దానికి శ్రమిస్తేనే ఆ గుప్పుడు ధాన్యం కానీ వస్తుంది. చూడండి, ప్రతి ఒక్క రైతు కూడా ఎంతో కష్టపడి కష్టపడితేనే కానీ కష్టపడితే కానీ వాళ్ళు అనుకున్న పంటను చేయలేరు. ఈ ఏరియా వరి పంట ధాన్యం పండుతుంది. చూడండి, గోదావరి కాలువ ఇది. ఇదంతా కూడా గోదావరి కాలువ. ఈ కాలువ ఉండడం వల్లే చుట్టుపక్కల పొలాలన్నీ కూడా సస్యశ్యామలంగా పండుతున్నాయి. చూడండి చూడండి గాయస్, ఎంత అద్భుతంగా ఉందో పచ్చ పచ్చని పొలాలు మధ్య వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి. ఇది వచ్చేసి మొక్కజొన్న తోట, మా సొంత మొక్కజొన్న తోట. చూడండి, ఇది మొక్కజొన్న తోట విత్తనం వేసిన మూడు నెలల పదిహేను రోజులకు కానీ మూడు నెలల ఇరవై ఐదు రోజులకు కానీ మన రైతుకనేది పంట చేతికి రాదు. ఈ పంట చేతికి చేతికి వచ్చేంత వరకు కూడా చేతికి వచ్చేంత వరకు కూడా రైతు రైతు ఎంతో కష్టపడాలి.
మనం అనుకుంటాం పాడటం ఆ పంటను రైతుకు చేతికి వచ్చేంత వరకు కూడా ఎంతో ఎంతో చంటి పిల్ల చంటి పిల్లవాడిని చూసుకున్నట్టు ఈ పంటను అలా చూసుకుంటూ ఉండాలి. లేని పక్షంలో ఏం జరుగుతుంది అంటే చూడండి, చూసారా ఇక్కడ చూసారా మీరు ఇలా ఎందుకు కడతాము అంటే ఈ బ్లాక్ కవర్స్ ఉన్నాయి కదా, ఈ బ్లాక్ కవర్స్ కట్టడం వల్ల ఏమిటి అంటే చుట్టుపక్కల మొక్కజొన్న అంటున్నాం కాబట్టి ఆ మొక్కజొన్న ఏమవుతుంది అంటే చిలకలు ఏదైతే చిలకలు ఉన్నాయో ఆ చిలకలన్నీ ఏం చేస్తాయి అంటే మొత్తం తోటనన్నీ కూడా పాడు చేస్తాయి. తోటను పాడు చేయడం అంటే ఏంటంటే తినేస్తాయి, చేతికొచ్చిన పంటని చిలకలు పాడు చేసేస్తాయి. అందుకే అట్లా పాడు చేయకుండా ఉండటానికి ఈ బ్లాక్ కవర్స్ కానీ ఇటువంటి కవర్స్ అన్నీ కూడా రైతులు చుట్టుపక్కల రౌండ్ కడుతూ ఉంటారన్నమాట. సరే, ఎంత అందంగా తోట. ఈ తోట వెయ్యాలి అంటే ముందుగా మనం తోటను వెయ్యాలి అనుకుంటే ముందుగా మనం నేల అయితే ఏదైతే ఉందో ఆ నేలని దుక్కు దున్నుకున్న తర్వాత మనం విత్తనం నాటితే విత్తనం నాటిన వన్ వారం రోజులకి మొలక వస్తుంది. మొలక వచ్చినప్పటి కాడి నుంచి దాన్ని మన చంటి పిల్లోడు ఎలా కాపాడుకుంటామో అట్లా కాపాడుకుంటా కూడా మనం తోటను కాపాడుకుంటూ ఉండాలి. అలాగైతేనే రైతుకి మేలు జరుగుద్ది. ధర ఉండదు. రైతు కాయ కష్టం చేస్తాడు. రైతు కాయ కష్టం చేసిన తర్వాత ఎంతో కష్టపడి పంటను పండిస్తాడు. పంటను పండించిన తర్వాత ఆ పంటను ఎక్కడ అమ్మాలో తెలియదు. ఆ పంటకు సరైన గిట్టుబాటు ధర ఉండదు. గిట్టుబాటు ధర లేనప్పుడు ఏం చేస్తారు అంటే అప్పుడు ఆ రైతు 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 కుటుంబం, రైతు ఫ్యామిలీ కూడా ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. నేను ఇందాక చెప్పాను కదా చిలక పాడు చేస్తుందని, ఇట్లా చిలక అనేది పాడు చేస్తూ ఉంటుంది. ఇలా ఏమవుతుంది, చిలక పాడు చేయడం వల్ల ఏమిటి అంటే చిలక పాడు చేస్తుంది. ఇలా చిలక పాడు చేయడం వల్ల ఏంటంటే పంట చేతి పంట నాశనం అవుతూ ఉంటుంది. మొక్కజొన్న తోట ఇది వచ్చేసి మొక్కజొన్న తోట. ఇది నార్మల్ మొక్కజొన్న తోట. మొక్కజొన్న తోట మొక్కజొన్నలో రెండు, ఒకటి వచ్చేసి స్వీట్ కార్న్ మొ మొక్కజొన్న, రెండు వచ్చేసి నార్మల్ మొక్కజొన్న. ఇది చూడ ఇది చూసారా, ఇది ఏమైందంటే వాటరు వాటరు మొక్కకి అధిక వాటర్ ఎక్కువయ్యి కూడా మొక్క చనిపోయింది. ఇలా మొక్క చనిపోయింది అన్నమాట.
వచ్చేస్తాను.
బండికాడ పట్టుకొచ్చి అలా ఉండవు, అయ్యి పడిపోతున్నారు.
చూసారా, ఇది మొక్కజొన్న తోట. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా స్క్రిప్ట్ అవ్వకుండా పూర్తిగా వీడియో చూడండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి ఎంత చక్కగా ఎంత చక్కని పంట. మీకు ఇంకొక పంటను పరిచయం చేస్తాను. మీకు ముందు వరి చేను పరిచయం చేశాను, ఇప్పుడు మొక్కజొన్న తోట పరిచయం చేశాను. మరో పంటను మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. చూడండి, మొక్కజొన్న చూసారా? రైతు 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 అద్భుతమైన పంట రైతు. గాయస్, మీకు ఇంకో పంట పరిచయం చేస్తాను కదా, ఇదే ఇదే ఈ పంట పరిచయం చేస్తున్నా. ఇది వచ్చేసి మిరగ తోట. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఇది పంట ఏంటో అనేది. పచ్చిమిర్చి తోట అది. ఇది చూడండి, ఇదంతా కూడా ఈ ఏరియా అంతా కూడా మాకు పచ్చిమిర్చి బాగా ఎక్కువ పండుతుంది. అట్లానే ఇటు వచ్చేసేటప్పటికి మొక్కజొన్న పండుతుంది, పచ్చిమిర్చి పండుతుంది. అలాగే ఇటు సైడ్ వచ్చేసి వరి పండుతుంది. చూడండి పచ్చిమిర్చి. ఇది పచ్చిమిర్చి వచ్చేసి జూన్ నెల జూన్ నెలలో వేస్తారు నారి. జూన్ నెల జూన్ నెలలో నారు వేస్తే మనకి చేతికి రైతుకి పంట చేతికి వచ్చే టైం ఏంటి అంటే ఆగస్టు ఆగస్టులో వస్తుంది. ఆగస్టు ఆగస్టు నెలాఖరికి అలా రైతుకి రైతు చేతి పంటకి వస్తుంది. చూడండి ఇలాగా ఇలాగా చూసారు కదా.
ఈ సంవత్సరం ఏంటంటే కాలం బాగుంది మిరగ తోటలకి. కాలం బాగుండడం వల్ల మిరగ తోటలు అలా అలా బాగున్నాయి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్స్తో పోల్చుకుంటే ఈ ఈ సంవత్సరం కూడా చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ ఏ వచ్చేసి ఏంటంటే లేనిపోని తెగులు తోటలకి అన్నిటికి, పంట మిరగ తోటకి వైరస్ కానీ డెంగ్యూ, మనకి మనకి ఎలాగ అయితే మనిషికి డెంగ్యూ వ్యాధి, మలేరియా వ్యాధి ఎలాగ వస్తుందో అట్లాగా ఈ వ్యవసాయ ఈ మిరగ తోటకు కూడా ప్రతి ప్రతిరోజు, ప్రతి వారానికి, ప్రతి నెల నెలకి కూడా వైరస్ వస్తూనే ఉంటుంది, వైరస్ వస్తూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఎటువంటి వైరస్ లేదు. వైరస్ లేని మూలన పంట ఇంత అద్భుతంగా ఉంది. పంట కూడా చాలా కళకళలాడుతూ బాగుంది. చూసారా ఎంత ఎంత వరకు ఎంత వరకు కూడా మొత్తం మీరు ఎక్కడ చూసుకున్నా కూడా పచ్చిమిర్చి తోటలు ఉంటాయి. ఇవి సైడ్ వచ్చేసి పచ్చిమిర్చి తోటలు, ఈ సైడ్ వచ్చేసి ఏదైతే గోదావరి పోలవరం కాలువ ఉందో పోలవరం కాలువ, అటు సైడ్ వచ్చేసి వరి వరి నాట్లు. చూడండి చూడండి రైతుకు పంట చేతికి వస్తుంది. ఇంకొక లాస్ట్ టైమే పంట చేతికి వచ్చింది, ఒక కోత కోసారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ను. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది, వీడియో క్వాలిటీ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి స్క్రిప్ట్ అవ్వకుండానే. ఒక రైతుకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఒక రైతుకి అంకితం. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తాను కామెంట్కి. జై భారత్, జై జై భారత్, జై జవాన్, జై జై కిసాన్. Please subscribe my channel Naidu గారి అబ్బాయి ఫైవ్ హండ్రెడ్ my channel.